Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 133 గజాలు, 133 square yards, G+1 north face. ఇది NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి NAGARAM ఏరియాలో మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు అండి. మెయిన్ రోడ్ నుంచి అరౌండ్ ఒక 150 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు. దీంట్లో 3 హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయండి. ఈ 3 ఇల్లులు ఉన్నాయి, 3 133 గజాలే. నేను ఇప్పుడు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. దీంట్లో చక్కగా 33 ఫీట్ రోడ్ అండి, 33 feet road, 33 feet road. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి. గ్రనైట్ వచ్చిందండి, పార్కింగ్ ఏరియాలో గ్రనైట్ ఇచ్చారు. 2 కార్ పార్కింగ్స్. ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump. ఇది 5000 litres of the water sump వస్తుంది. పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రనైట్ ఇచ్చారు. సో చూడండి, ఇక్కడ వాష్ ఏరియా. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది యూపీవీసీ షీట్స్, పార్కింగ్ ఏరియాలో యూపీవీసీ షీట్స్. కార్ పార్కింగ్ చూడండి, ఇటువైపు ఒక కార్ పెట్టుకోవచ్చు అండ్ స్ట్రైట్ ఒక కార్ పెట్టుకోవచ్చు, 2 కార్లు వచ్చేస్తాయి. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood road. లోపల వచ్చేటప్పటికి మెయిన్ హాల్లో మీకు వెట్టిఫైడ్ టైల్స్ వచ్చాయండి. ఫాల్ సీలింగ్ లైట్స్ వస్తాయి కంటిన్యూలో. ఇంకా కలరింగ్ చాలా వర్క్ ఉందండి. ఆల్మోస్ట్ 95% కంప్లీట్ అయిపోయింది. చుట్టూ గ్రనైట్ బార్డర్ ఇచ్చారు యూపీవీసీ విండోస్కి. టీవీ ఏరియా కింద టెనెంట్స్కి ఇచ్చేయచ్చు, పైన ఓనర్స్కి ఉండేటట్టుగా ఉంది ఇల్లు. చాలా విశాలంగా వచ్చిందండి ఇల్లు. ఇది పూజా రూమ్, సారీ ఇది కిచెన్. అండ్ ఇది వచ్చేటప్పటికి పూజా రూమ్. కిచెన్లో చూడండి చాలా స్పేస్ ఇచ్చారు కిచెన్లో. అండ్ కామన్ వాష్రూమ్ చూడండి, ఇక్కడ కామన్ వాష్రూమ్ వచ్చింది. పైన కూడా ఫాల్ సీలింగ్ చేశారు. West Indian style of washroom. And this is the children's bedroom. ఇల్లు లుకింగ్ వైజ్ చాలా బాగుందండి. సో 6x6 cards చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. మీరు వచ్చి చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. లోర్ ఫటక చూడండి. And this is the master bedroom. దీంట్లో కూడా 6x6 cots, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి, యూపీవీసీ విండో. సో ఈ ఏరియాలో మీకు వాష్రూమ్, ఇది western style of washroom వస్తుందండి. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఇల్లు. అండ్ ఇక్కడ నార్త్ డోర్ కూడా ఇచ్చారు. సో ఇక్కడి నుంచి మనం కనుక పై ఫ్లోర్లోకి అంటే ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్తే కనుక మీకు G+1 అంటే +1 చూపిస్తాను. చాలా విశాలంగా వచ్చిందండి ఇల్లు, చాలా బాగుంది. North face 133 square yards. చుట్టుపక్కల అందరూ ఉంటున్నారు, మంచి లివింగ్ ఏరియా ఇది.
సో మళ్ళీ మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door వచ్చింది. సో ఇక్కడ వచ్చేటప్పటికి డ్రాయింగ్ హాల్ లాగా లేకపోతే మెయిన్ హాల్ లాగా ఇచ్చారు. సో ఇలా చూడండి, చాలా విశాలంగా వచ్చింది మెయిన్ హాల్. ఇది టీవీ ఏరియా. సో డిస్టర్బెన్స్ లేకుండా ఇక్కడ కర్టెన్ లాంటిది వేసేసుకుంటే సో ఈ ఏరియాలో డైనింగ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి వాష్ ఏరియా పెట్టుకోవడానికి. సార్ నెక్స్ట్ వచ్చేటప్పటికి పూజ రూమ్, ఓనర్స్ హౌస్ ఇది, పూజ రూమ్ వచ్చింది. అండ్ కిచెన్ చూడండి, చాలా విశాలమైన కిచెన్, చాలా విశాలమైన కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. 4 బర్నర్ స్టవ్ పెట్టుకునేంత గ్రానైట్ స్టోన్ వచ్చింది. వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ ఫ్యాన్కి పవర్ పాయింట్స్ వచ్చేసాయండి. 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అండి, అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ ఇచ్చారు. సో లో రూఫ్ అటగా. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో మీకు ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారు, western style. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడ ఉంది ఏంటి అనేది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1,20,00,000 అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. మీరు నాకు కాల్ చేస్తే చెప్తానండి ఇల్లు ఎక్కడ ఉంది ఏంటనేది. Thank you అండి, thank you very much.